చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన వితిన్ షార్ట్ పీరియడ్లోనే కని విని ఎరుగనంత వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. అండ్ రోజు రోజుకు వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని జరుగుతున్నటువంటి అక్రమాలు, బరితెగింపులు వాళ్ళ మీద వ్యతిరేకత పెంచుతూ పోతూ ఉన్నాయి. కానీ ఏ స్థాయిలో కూడా అది తగ్గడం లేదు. సో ఆ తగ్గించుకునే విధంగా పాలన చేయాల్సిన వాళ్ళేమో వాళ్ళ తప్పులను ఎత్తి చూపే వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్ చూపెడుతూ ఉన్నారు. అండ్ ఈ క్రమంలో ఆ ప్ర ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవాలి, దాని మీద చర్చ జరగనీయకుండా ఇటు పాలకపక్ష కూటమి వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు, వాళ్ళ మేధావులందరూ ఏదో సంబంధం లేని విషయాన్ని జనంలోకి తీసుకొని వచ్చేసి అదే అదే డైవర్ట్ చేసే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. జనాలేమి మరీ అంత అమాయకులైతే ఏం కాదులేండి. అండ్ అదే సమయంలోనే మా మీద వ్యతిరేకత అంతా కూడా డొల్లా, ఆ మా మీద వ్యతిరేకత లేదు, అది వైసీపీ సృష్టిస్తున్న వ్యతిరేకత అని చెప్పి నిరూపించడం కోసమట ప్రధానంగా మేము సూపర్ సిక్స్ ఇచ్చాం, అది సూపర్ హిట్ అయింది అని చెప్పి లక్షల మందిని అనంతపురం ఇంద్రప్రస్థ నగర్కి ఆడ బహిరంగ సభ పెట్టి అనంతపురంలో లక్షల మందిని అక్కడికి పిలిపించి మా ప్రభుత్వానికి మద్దతు చూడండి అని ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పెద్దలందరూ ఒక బహిరంగ సభ ఈ నెల పదవ తేదీ ప్లాన్ చేశారు. రాయలసీమ నడిగడ్డ అనంతపురంలో మా ప్రభుత్వ గొప్పతనం ఇది, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది, జగన్ దుష్ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని ముఖ్య నేతలందరూ కూడా పదవ తేదీ రీసౌండ్ ఇచ్చే సినిమా డైలాగులను కూడా వాళ్ళ ప్రసంగాల్లో జోడించి మీరు చూడండి ఏ విధంగా రక్తి కట్టించబోతారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం నుండి, నారా లోకేష్ గారి దగ్గర నుంచి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల దగ్గర నుంచి, మినిస్టర్ల నుంచి అందరూ దా దాంట్లో పాల్గొనబోతున్నారు. చుట్టుపక్కల జిల్లాల నుంచి లక్షల మందిని అక్కడికి తీసుకురాబోతున్నారట. సో అదే రాయలసీమ నుండే లక్షల మందిని అక్కడికి తీసుకొని వచ్చేసి మా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి రాష్ట్రాన్ని అంతటినీ కూడా మాకున్న అంటే ఏమంటారు ఆ లక్షల మందిని తీసుకొని వస్తున్నారు కదా, ఎట్లా తీసుకొస్తారో అందరికీ తెలుసు. ప్రభుత్వాలు ప్రధానంగా డ్వాక్రా సంఘం వాళ్ళకు మీకు రాకుండా ఈ పథకం రాదు, ఆ పథకం రాదు, మీరు సభ్యులు కాదు, వీళ్ళకి టార్గెట్ ఇచ్చి వాళ్ళకి టార్గెట్ ఇచ్చి ఇంక ఇటువంటివన్నీ ఏమంటారు విచ్చలవిడిగా జరుగుతూ ఉండేటివి. అందులో ఏమో ఆశ్చర్యం లేదు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లా ఏమైనా పర్లేదు, లక్షల మందిని తీసుకురావాలి, మా ప్రభుత్వం సూపర్ హిట్ అని చూపించాలి, జగన్ చేసేటివన్నీ కూడా దుష్ప్రచారం, వ్యతిరేక ప్రచారం, తప్పుడు ప్రచారం అనే సంకేతాలను ఆ మీటింగ్ ద్వారా జనాలకు పంపించాలి. సో ఇదే ఎజెండాతోటి ఒక భారీ బహిరంగ సభ పదవ తేదీ అనంతపురంలో పాలకపక్ష నేతలు నిర్వహించబోతూ ఉన్నారు.